నమస్కారం అండి. నేను హకీమ్ అబ్దుల్ జబ్బార్, అల్ షిఫా హెల్త్ వెల్నెస్ సెంటర్. మేము తెలంగాణ, సికింద్రాబాద్, HP pump, Unigas ఎదురుగా మాది హెల్త్ సెంటర్ ఉన్నది. మీకు ఎన్నో మూలికల నుంచి ద్వారా మేము తెలియజేస్తూ ఉంటాం. ఈ డిజీజ్ పైన పనిచేస్తూ ఉంటాం. ఆ డిజీజ్ మన ఎట్లా వస్తాయి, ఆ డిజీజ్ని మనం ఎట్లా పోగొట్టాలా, హెల్త్ బెనిఫిట్స్ ఎట్లా చేసుకోవాలా మనం, మన ఆరోగ్యమే మా గొప్ప జీవితం. ఆ ఆరోగ్యాన్ని తీసుకొని ఇప్పుడు ఎంతో ప్రాబ్లమ్స్ అలా షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, పీసీఓడి ప్రాబ్లం కానీ, గాల్ బ్లాడర్లో ఇన్ఫెక్షన్ కానీ, ఎన్నో ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. కీళ్ళ నొప్పులు, వాతం, కఫం, పిత్తం ఎన్నో ఉన్నాయండి, ఎన్నో ఉన్నాయి. ఇంకే గ్యాస్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్, చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లమ్స్కి తీసుకొని మేము ఈజీ మూలికలు, మీకు దొరికే మూలికలు, కాస్ట్లీ కాకుండా మూలికలు, తక్కువలా పైసా ఖర్చు కాకుండా మీకు మహా ఉపయోగపడాలా. ఆ దేవుడు ఎన్నో మూలికలు ఇచ్చాడు, ఎన్నో వరాలు ఇచ్చాడు మనకు. అది దానికి మనం యూజ్ చేసుకోవాలా. మాకు తెలుసు యూజ్ చేయాలా, ఎట్లా చేస్తాం. చేసుకుంటే యూజ్ చేసి ఎన్నో సంపాదించవచ్చు. లక్షలు, మంచిగా పబ్లిసిటీ అయిపోతే కోట్లు సంపాదించవచ్చు. అంత గొప్ప మూలికలు మనకు దేవుడు మనకు అందించాడు. మన యునాని ద్వారా, ఆయుర్వేదిక్ ద్వారా మనకు అందరికీ ఇది తెలిసిపోతాయి. మూలికలు తెలుస్తాయి కానీ చాలా మటుకి చెప్పరండి. ఏదో చిన్న రెండు మూడు చిట్కాలు చెప్తారు, సరిపోతుంది. చలో. కానీ ఈ చెట్టు మనం, ఇది ఇంత గొప్ప చెట్టు అంటే ఇది బంగారం తక్కువ కాదండి, అంత విలువైన చెట్టు ఇది. ఇది హైబిస్కస్ చెట్టు, ఇది తెలుగు ఉర్దూలా గుడెల్కా ఫూల్, ఇది మందారం చెట్టు. ఇది ఎట్లా యూజ్ చేయాలంటే మీరు ఏ ప్రాబ్లమ్స్కి యూజ్ చేయాలా, ఎట్లా చేయాలా, ఏ డిజీజ్ మీద చేయాలా, ఇవన్నీ మీకు ఒక్కొక్కటి వివరాలు చెప్తా ఉంటా. మీరు మంచిగా పెన్ పేపర్ తీసుకొని నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని మీరు ఇట్లా యూజ్ చేస్తూ ఉంటే దేవుని దయల పుట్టిన పిల్లల నుంచి ముసలి దాకా దానికి యూజ్ చేయవచ్చు. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దానికి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రకారం యూజ్ చేస్తూ ఉంటే మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కటి చెప్పేస్తా, ఇది చాలా మటుకి చాలా ముసలి వాళ్ళు ఉన్నారు, ఏజ్ దాటిన వాళ్ళు ఉన్నారు. కొంచెం పిల్లలు పోయి యాక్సిడెంట్ అయింది, వయసు పిల్లలు, 16 ఏళ్ళ పిల్లలు కానీ ఏదైనా కావచ్చు.
ఏదైనా కష్టం ఒక్కోసారి రాదండి. ధర్మ ఇప్పుడు బండి పోతా ఉన్నది, గుద్దేసినారు, టక్కర్ అయింది, కాలు ఇరిగింది, బోన్ ఇరిగింది, చేయి ఇరిగింది, ఏడో ఫ్రాక్చర్ అయింది, లంబర్స్ మీద అయింది, L4 L3లో అయింది, సర్వైకల్ అయింది, డిస్క్ ప్రాబ్లం అయింది, కాళ్ళకు ఫ్రాక్చర్ అయింది, ముఖాలకు ఏమో ఏదైనా బొక్క ఇరిగింది సపోజ్ అంటే, డాక్టర్ ఏదో రాడ్ వేసి జాయింట్ చేసి స్క్రూలు ఫిట్ చేయాలా, నట్ బోల్ట్ టైట్ చేయాలా, తర్వాత బెడ్ రెస్ట్ తీసుకోవాలా, మీరు ఒక 6 నెలలు తీసుకోవాలా, తర్వాత ఫిజియోథెరపీ చేయాలా, ఎక్సర్సైజ్ చేయాలా, ఎన్నో ప్రాబ్లమ్స్ అప్పుడు అవుతూ ఉంటాయి. ఒక్క కట్టు కట్టుకొని తర్వాత ఇది చెప్పినట్టు మీరు చేస్తే, యూజ్ చేస్తే మీరు దుకాణం పెట్టుకొని ఇదే అమ్ముతారు. మీ ఊర్లో అంత ఫేమస్ అయిపోతారు ఖాళీ గోళీలు చేసి ఇస్తే. ఇది మందారం ఆకులు తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసి దానికి ఇంగ్లా మంచిగా దంచేయాల. వేసి మంచిగా దంచేసి ఇంగ్లా ఓమ వేయాలండి. ఒక 50 గ్రాములు ఆకులు వేసుకున్నాక ఒక్క చెంచా 10 గ్రాములు ఇంగ్లా ఓమ వేసి మంచిగా దంచేసి చిన్న మాటికి గోళీలు మింగేటట్టు గోళీలు వేసుకోవాలి. చిన్న చిన్న గోళీలు వేసుకోవాలా. పెద్ద పిల్లలు ఆడతారు అంత ఆ సైజు గోళీలు చేసుకొని మీరు పొద్దున నాలుగు గోళీలు, పడగడుపున మేక పాలతోని ఆ పేషెంట్కి ఇచ్చేస్తే 3 డేస్లో ఏ ఇంత బొక్క ఇరిగినా, ఫ్రాక్చర్ అయినా అది ఆటోమేటిక్ జాయింట్ అయిపోతుంది. అందులో కాల్షియం పుట్టేస్తుంది, లవాబ్ పుట్టేస్తుంది, అందులో గ్రీసింగ్ అయిపోతుంది, ఆటోమేటిక్ బొక్క గట్టి అయిపోతుంది, జాయింట్ అయిపోతుంది. వారం లోపల మంచిగా నడవచ్చు. మంచిగా నడక మంచిగా అయిపోతుంది, బ్యాలెన్స్ అవుట్ కాదు. ఇది ఒక చిట్కా, ఇది చేసుకోండి. ఇంకోటి, ఇది మంచిగా ఇంకోటి చెప్తా. లేడీస్లో, ఆడపిల్లల్లో PCOD problem ఉంటుంది, బట్ట మంచిగా కాదు, నెల కొద్దిగా కాదు, టిష్యూ ఇన్కమ్ కూడా అయిపోతూ ఉంటుంది, టిష్యూ మంచిగా రాదు పిల్లలకు, ఆడపిల్లలకు, టీనేజర్లో కానీ పెద్దోళ్ళకు ఆడోళ్ళకు కానీ ఒకటేసారి నెల ఆగిపోతుంది, మంత్ సరిగ్గా ఉండదు. ఆ ప్రాబ్లమ్స్లా మీరు ఈ మందారం పూలు ఇంత విలువ తెలుసా? అది మందారం పూలు ఆయుర్వేదిక్ షాప్లలో అడగండి మీరు. మందారం పూలు ఇది 10 గ్రాములు 50 రూపాయలు, 10 గ్రాములు ఈ పూల పౌడర్, టీ పౌడర్ అమ్ముతారండి. ఈ ఆకు పౌడర్ బి అమ్ముతారు, ఈ మందారం పువ్వు బి దాని పౌడర్ అమ్ముతారు. అయితే ఇది మీరు పౌడర్ ఇది ఏం చేసుకోవాలా, మీరు మంచిగా శుభ్రంగా మీ ఇంటి చుట్టుముట్టు ఉంటే, మీ పల్లెటూర్లలో ఉంటే, మీ కాలనీలలో ఉంటే ఈ పూలన్నీ ఒక చేసుకోండి, ఒక సైడ్ చేసుకోండి, జమ చేసుకోండి. జమ చేసి మంచిగా ఆరేసేయండి. ఆరేసినాక దాన్ని మంచిగా పౌడర్ చేసి, మంచిగా దంచేసి పౌడర్ చేసినాక ఇందులో మిరియాల పౌడర్ వేయాలి. ఇది 50 గ్రాములు తీసుకుంటే ఒక 25 గ్రాములు మిరియాల పౌడర్ వేసి మంచిగా దంచేసి, ఇది వేడి, ఇది చల్లతనం, ఇది కొద్దిగా వేసి మిరియాల పౌడర్ వేసి ఆ పిల్లకు నీళ్ళలా ఉట్టి వాటర్లా కలిపేసి డైలీ ఇస్తూ ఉంటే దేవుని దయల ఇంత ఆగిపోయిన పీరియడ్స్ కానీ, ఆగిపోయిన నెల కొద్ది కానీ ఆ బట్ట మంచిగా అయిపోతుంది, ఆర్ హార్మోన్స్ సెట్ అయిపోతాయి. ఇంకోటి ఆ ఇమ్యూనిటీ వచ్చేస్తుంది, వాళ్ళకు స్టామినా వచ్చేస్తుంది, చాలా ఆర్ ఎక్ని కానీ ఇవన్నీ వెళ్ళిపోతాయండి. కడుపు సాఫ్ అవుతూ ఉంటుంది, ఆ లివర్ ప్రాబ్లం ఉండదు, ఎన్నో ప్రాబ్లమ్స్కి పనిచేస్తుంది ఇది. ఇంకో చిట్కా చెప్పేస్తా. ఈ పూల ద్వారానే చాలా మటుకి గాల్ బ్లాడర్లో స్టోన్ అవుతూ ఉంటుంది, లివర్ పైన ఉంటుంది అది గాల్ బ్లాడర్. దానికి ఏమంటారు, చేతి బుడ్డి అంటారు. చేతి బుడ్డి మేకకు ఉంటుంది చేతి బుడ్డి, అట్లా మనకు ఉంటుందండి. అది పని చేయకుంటే మనం తిన్నది అరగది, డైజెషన్ ఉండదు. ఒక్కోసారి ఏమవుతుంది, మోషన్లు అవుతూ ఉంటాయి, ఒక్కోసారి ఆకలి ఉండదు, ఇక ఛాతీలో నొప్పి ఉంటుంది, గ్యాస్ పుట్టినట్టు ఉంటుంది. అదానికి ఈ పౌడర్ అదే ప్రకారం మీరు మంచిగా శుభ్రంగా కడిగేసి పేపర్ మీద వేసి మీరు ఎండబెట్టేసి ఈ పౌడర్ని ఇందులో కొద్దిగా మిరియాలు, ఈ సువాగా, ఈ సువాగా అంటే బంగారం కడిగిచ్చే ఒక ఉంటుంది ఒకటి సువాగా. బంగారం దుకాణాల వాళ్ళు బంగారం కరిగేయనీకే, మింట్ చేయనీకే దానికి యూజ్ చేస్తారు ఇది. ఈ సువాగా చేసుకొని జర పెంక మీద చేసి ఈ సువాగాని మంచిగా ఇట్లా ఫ్రై లాగా అయిపోతుంది. చేసినాక తర్వాత ఈ 2 నిమిషాలు పెట్టేస్తే ఇది ఇట్లా ఉబ్బిపోతుంది. తర్వాత చేసి పౌడర్ చేసుకోవాలి. ఇదొక 30 గ్రాములు, ఇదొక 50 గ్రాములు, ఒక 25 గ్రాములు మిరియాలు, అవన్నీ కలిపేసి శుభ్రంగా మీరు డైలీ తిన్న తర్వాత ఒక్కొక్క చెంచా నీళ్ళలో కలిపి తీసుకుంటా ఉంటే ఒక నెల రోజులు తీసుకుంటే ఇంత పెద్ద రాయి ఉన్నా కరిగి బయటికి వచ్చేస్తుంది గాల్ బ్లాడర్లో. ఎందుకంటే చేతి బుడ్డి తీసేయాలమంటారు డాక్టర్లు, తీయాల, తీసేస్తే మీరు ఉంటుంది, అందులో ట్రీట్మెంట్ లేదు. ఉట్టి ట్రీట్మెంట్ ఇది చేసుకోండి, మంచి గొప్ప మూలిక ఇది. ఇది చాలా ఉన్నాయి. ఈ హెయిర్కి సంబంధించినవి ఉన్నది. హెయిర్కి మీకు తెలుసు, మీరు చెప్పే అవసరం లేదు. హెయిర్ గురించి చాలా మంది చెప్తా ఉంటారు. నమస్తే.
ఇట్లా ఈ వీడియో అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకోటి వచ్చేసి ఈ సమస్యలు ఎంతో మందికి ఉంటాయండి. ఈ సమస్యలు ఎంతో మందికి ఉంటాయి. చాలా సమస్యల నుంచి బాధపడుతున్నారు, సఫరిస్తున్నారు అందరూ. ఆర్ ఇది గాల్ బ్లాడర్లో స్టోన్ కానీ, లేడీస్లో ప్రాబ్లమ్స్ కానీ, చాలామందికి బోన్స్ విరిగిపోయినాక చాలామంది చాలా అదైపోతుంది, ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ఈ అందరికీ షేర్ చేయండి వీడియో. Are ఇంకా మీకు తెలుసుకోవాలంటే, మీరు ఇంకా డీప్గా ఏమైనా కనుక్కోవాలంటే మీరు నా ఫోన్ నెంబర్ వేసుకోండి, 9849461232. Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness Center.